శ్రోతలు మీకు నా అభినందనలు ఆదికాండం బైబిల్ సందేశాలు ఎంతో శ్రద్ధగా మీరు వింటున్నారు దేవుని మాటలకు మీ హృదయాలు స్పందిస్తున్నట్లు మీరు రాస్తున్న ఉత్తరాలే రుజువు దేవుణ్ణి ప్రేమించేవారు ఆయన వాక్యాన్ని ప్రేమిస్తారు వాక్యాన్ని ప్రేమించే వారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడనేది నిర్వివాదాంశం ఇవాళ మీరంతా ఆదికాండం తొమ్మిదో అధ్యాయం వినడానికి సిద్ధంగా ఉన్నారు గదు రండి ప్రార్థించుకుందాం దేవా తండ్రి వాక్య రూపి బుద్ధిజ్ఞానముల సర్వసంపదలు నీయందే గుప్తమై ఉన్నాయి స్వామి మాట్లాడండి మీ సంపూర్ణ చిత్తం బయలుపరచండి మమ్మలను దీవించండి పరిశుద్ధాత్మ నీ సహవాసానందం మాకు దయచేసి నీ వాక్యము మాలో సంచలనాత్మకమైన నూతన క్రియ జరిగించునట్లు మాకు ఉజ్జీవము ప్రసాదించమని యేసు నా ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ శ్రోతలు ఆదికాండం తొమ్మిదవ అధ్యాయంలో దేవుడు సరికొత్త నిబంధనలను నెలకొల్పుతున్నాడు నోహు పాపంలో పడిపోయాడు పాపం అతని కొడుకుల వ్యవహారం అంతా వినండి వివరాలు ఈ అధ్యాయంలో మరో కొత్త ఆరంభం ఈ అధ్యాయంలోని ప్రారంభం ఎంత విప్లవాత్మకమైందో బాగా ఆలోచిస్తేనే గాని బోధపడదు మానవ మనస్సాక్షి యుగం సమాప్తమైంది ఇప్పుడు దేవుడు మానవుణ్ణి ప్రభుత్వం కిందికి చేస్తున్నాడు మానవునికి పరిపాలనా వ్యవస్థ అవసరమైంది మానవుడు తనను తానే పరిపాలించుకోవాలి అది దేవుని చెత్తం నోవహుతో దేవుడు చేసిన నిబంధనలు ముఖ్యమైనవి గమనించండి గ్రహించండి నోవహుతో నిబంధన అంటే నీతో నాతో నిబంధన అన్నమాట అది దేవునికి మానవతకు మధ్య సార్వత్రిక నిబంధన దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి అన్నాడు మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి గమనించాలి జలప్రలయానికి ముందున్న నాగరికత వేరు ఆదాముకు కూడా ఇదే ఆజ్ఞ ఇవ్వబడింది ఆదాముకు ముందు ఒక సృష్టి ఉండింది అప్పుడు ఎలాంటి ప్రాణులు ఉండేవో నేను ఊహించలేను ఎవరూ ఊహించలేరు నోవహుకు దేవుని ఆజ్ఞ మీరు ఫలించాలి వృద్ధి చెందాలి భూమినంతా నింపాలి మానవ జాతికి వృద్ధి కలగాలి దేవుడిచ్చిన ప్రత్యేకమైన ఆజ్ఞ ఇది ఈ రోజున లోక జనాభా విపరీతంగా పెరిగిపోతున్నది కాని నోవహు కుటుంబం మాత్రమే అప్పుడు మిగిలి ఉన్నది ఒకే ఒక కుటుంబం ఎనిమిది మంది దేవుడన్నాడు అడవి జంతువులన్నిటికీ ఆకాశపక్షులన్నిటికీ నేలపై పాకే ప్రతి పురుగుకు సముద్రపు చేపలన్నిటికీ మీరంటే భయము బెదురు కలుగుతాయి అవి మీ చేతికి అప్పగించబడి ఉన్నాయి ఇది మరో నిబంధన మనిషికి కాపుదల ఉంది జంతుప్రపంచం మీద మానవుడికి సర్వాధికారం అప్పటి వరకు మనిషి మాంసాహారి కాడు జంతువులన్నీ మచిక చేయబడినవే ఒక జంతువు మరో జంతువును చంపటమంటూ లేదు జంతువులన్నీ జలప్రలయానికి ముందు నోవహు వద్దకు వచ్చినవే నోవహు అంటే జంతువులు భయపడి ఉండలేదు అయితే ఇప్పుడు ఆ జంతువులు మనిషికి భయపడుతున్నాయి జంతుప్రపంచానికి మానవుడే బాధ్యుడు జంతువులను మానవుడు హింసించడం మొదలెట్టాడు జంతువులను దుర్వినియోగం చేస్తున్నాడు మానవుడు వన్యమృగాలను జలచరములైన తిమ్మింగలాలను పట్టి వీటిని చంపేస్తున్నాడు వాటి చర్మాలతో వ్యాపారం చేసి డబ్బు సంపాదిస్తున్నాడు అడవి దొనలను ఎన్నిటినో చంపేశాడు ఆఫ్రికాలో ఎన్నో వన్యమృగాలు ఆ జాతులు అంతరించిపోయాయి మానవుడే వన్య మృగాలను మించిపోతున్నాడు జంతువులను హింసించకుండా ప్రభుత్వాలు శాసనాలు చేయవలసి వస్తోంది మూడో వచనం దేవుడు అన్నాడు ప్రాణము గల సమస్త చరములు అనగా కదిలేవి మీకు ఆహారం అవుతాయి పచ్చని కూర మొక్కలనిచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను దేవుడు మనిషికి తినడానికి కొత్త ఆహారం పెడుతున్నాడు జలప్రలయానికి ముందు కేవలం శాకాహారమే దేవుడు నిర్ణయించాడు ఇప్పుడు మాంసాహారం తినవచ్చు అందులో తప్పేమీ లేదు అంటున్నాడు దేవుడు మానవుని భక్తికి తినే తిండికి ఏదో సంబంధం ఉన్నదని వేదాంతాలు చెప్పకండి ఎవరికి ఏది కావాలంటే అది తినండి మన విశ్వాసం వంటగదికి పరిమితం కారాదు ఆ మాటకొస్తే జలప్రలయానికి ముందు అందరూ శాకాహారులే అయితే జలప్రలయం తరువాత ఆహార విధానాలలో దేవుడు స్వేచ్ఛనిచ్చాడు శాకాహారులు అయినంత మాత్రాన జలప్రలయం తప్పించుకోగలిగారా చెప్పండి శాకాహారంలో విశేష భక్తి లేదు మాంసాహారం భక్తిహీనత కాదు ఒకరిని ఒకరు విమర్శించుకోవడం భక్తిహీనత అని మనవి చేస్తున్నాము దేవుని రాజ్యం అన్నపానములు కాదు కదా పరిశుద్ధాత్మ ఎందలి ఆనందమే దైవ రాజ్య లక్షణం అయితే ఒక మాట దేవుడు అన్నాడు మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు రక్తమే దాని ప్రాణం రక్తాన్ని పూర్తిగా ఓడ్చాలి రక్తము అంటే అది ప్రాణం జంతువును వధించటంలో దాన్ని చిత్రహింస చేయకూడదు అది పూర్తిగా చచ్చినదై ఉండాలి జీవహింస అంటే దాన్ని బాధపెట్టి హింసను అలా పొడిగిస్తూ చూడకండి రక్తము ఆహారం కాదు మాంసం మాత్రమే జంతువులను బాధిస్తూ ఆనందించకూడదు బిలాము గాడిదను బాధి వదిలాడు జంతు మాంసాహారం తినేవారు వాటి రక్తంతో తినకూడదు రక్తము పూర్తిగా ఓడ్చాలి జంతు వధ నిర్దాక్షిణ్యంగా చేయడం అనర్థానికి హేతువు తింటే తిను లేకపోతే మానేయి వంటపాత్ర మతం మనకు లేదు అంటోంది బైబులు అందరూ అందరినీ ప్రేమించాలి పరస్పర సదవగాహన కావాలి దేవుడు అంటున్నాడు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి నేను విచారణ చేస్తాను దానిని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేస్తాను ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుణ్ణి విచారణ చేస్తాను అయితే మానవునికి కీడు కలిగించే పురుగు పుట్ల విషయము ఇవి మనలను ఎదుర్కొన్నప్పుడు వాటిని చంపక తప్పదే ఈ సమస్య దేవునికి తెలుసు ఈ నిబంధనల్లో ఐదోది ఎలా ఉందో వినండి ఆరో వచనం నరుని రక్తమును చిందించే వాని రక్తము నరుని వల్లనే చిందించబడుతుంది ఎందుకనగా దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి చేశాడు ఇదిగో ఇదే ప్రభుత్వం ప్రయోజనం మానవుని ప్రాణరక్షణ కాపుదల బాధ్యత ప్రభుత్వానిది ప్రభుత్వం హత్యానేరాన్ని శిక్షిస్తుంది మనిషి ప్రాణానికి క్షేమము భద్రత కలిగిస్తుంది గమనించండి ఒకటి ప్రభుత్వం మానవ జాతి మనుగడకు వృద్ధికి దోహదపడే శాసనాలు చట్టాలు చెయ్యాలి రెండు ప్రాణరక్షణకు హామీ ఇవ్వాలి మూడు పశు జంతు సముదాయముపై మానవునికి అధికారం యాజమాన్యం ఉంది నాలుగు రక్తముతో మాంసం తినకూడదు మాంసాహారం కూడా లాగే దైవామోదం పొందిందే ఐదు హత్య శిక్షార్హమైన నేరం రానురాను హంతకులను శిక్షించడంలో శాసనాలు అంత కఠినంగా అమలుకు రావటం లేదు అందుకే హత్యా నేరాల సంఖ్య లోకమంతటా ఎక్కువవుతోంది రక్తము చిందించిన వాని రక్తము చెందాలి అనే ప్రభుత్వ శాసనం సడలించరానిది హత్యకు మరణశిక్ష ఇది దేవుని తీర్పు ఈ విధంగా దేవుడు మానవ ప్రాణానికి ప్రభుత్వాల ద్వారా భద్రత కల్పించాడు ఈ రోజుల్లో మనిషి ప్రాణానికి క్షేమము భద్రత అంతగా ఉన్నట్లు కనిపించదు ఎప్పుడేమి జరుగుతుందో ఎవరికీ తెలియదు మానవుని హృదయంలో దైవభీతి మానవతపై ప్రేమ ఉంటే చాలు హత్యలు జరగవు రక్తము చిందించేవాని రక్తము చిందించబడుతుంది జాగ్రత్త ఇది దైవ నిర్ణయం తీర్పు మానవ ప్రభుత్వాలను వ్యవస్థీకరించింది దేవుడే ఈ సంగతి మనమెన్నడూ మరచిపోకూడదు మానవుడు దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పున సృజించబడినవాడు ఇది మానవ ప్రభుత్వానికి ఆధారం పరిపాలకుల చేతిలో ఖడ్గం ఉంచింది దేవుడే ఈ విధంగా దేవుడు మానవ సమాజానికి వేశాడు లోకములోని ప్రభుత్వాలన్నిటిలో దైవదత్తమైన ఈ ప్రాతిపదిక సత్యం సామాన్య ధర్మం దేవునికి స్తోత్రం దేవుడు అంటున్నాడు మీరు ఫలించి అభివృద్ధి నొందండి మీరు భూమి మీద సమృద్ధిగా సంతానం కని విస్తరించండి ఇదే ఆజ్ఞ దేవుడు రెండోసారి ఇస్తున్నాడు మొదటి వచనంలో అత్సం ఇదే ఆజ్ఞ ఇచ్చాడు బైబిలులో దేవుని ఆజ్ఞల పునరుక్తి ఎక్కువగా ధ్వనిస్తుంది మనిషి స్వతహాగా ఆజ్ఞాతిక్రమకారుడు అందుకే దేవుడు పదే పదే తన ఆజ్ఞలను మనుషులకు జ్ఞాపకం చేస్తాడు పునరుద్ఘాటిస్తున్నాడు ఇప్పుడు దేవుని ఆశీర్వచనం దేవుడు నోవహుతో అతని కుమారులతో అన్నాడు ఇదిగో నా నిబంధనను స్థిరపరుస్తున్నాను ఈ నిబంధన మీతో మీ తదనంతరం మీ సంతానంతో మీతో కూడా ఉన్న ప్రతి జీవితో పశువులు పక్షులు మీతో కూడా ఉన్న సమస్త భూజంతువులు ఓడలో నుండి వచ్చిన సమస్త భూజంతువులు అన్నిటితో ఈ నిబంధన ఇది నా నిబంధన శాశ్వత నిబంధన తరతరాలకు అమలులో ఉండే నిబంధన లోకంలోని ప్రతి ప్రాణి జీవి దేవుని నిబంధనలో చేరి ఉన్నట్లు వాక్యం తేట తెల్లం చేస్తోంది యషయా ప్రవచనం ప్రకారం సింహము గొర్రెపిల్ల హాయిగా సహజీవనం చేస్తాయి అవి ఒకదానికి ఒకటి ఎట్టి హాని చేసుకోవు పౌలు రోమా పత్రికలో అన్నాడు సృష్టి ఏకగ్రీవంగా మూలుగుతూ ప్రసవవేదన పడుతోంది నోవకుతో దేవుడు చేసిన ఈ నిబంధన దేవుని రాజ్యం అక్షరాల వచ్చే వరకు అమలులో ఉంటుంది ఈ నిబంధన నోవకు తదనంతరం తరతరాలకు వర్తిస్తుంది వచనం నేను మీతో నా నిబంధన స్థిరపరుస్తాను సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇక లయము కారు భూమిని నాశనం చేసే జలప్రవాహం ఇక మీదట రాదు ఇది దేవుని వాగ్దానం మరోసారి అలాంటి జలప్రలయం రాదు ఈసారి వచ్చేది అగ్నిప్రళయం జలప్రలయం మటుకు రాదు రెండు పేతుడు మూడో అధ్యాయం పదోవచనం ఆ రోజున ఆకాశాలు మహాధ్వనితో గతించిపోతాయి పంచభూతాలు మిక్కుటమైన వేడిమికి లయమైపోతాయి భూమి దానిపై ఉన్న కృత్యములు కాలిపోతాయి ఇప్పుడు దేవుని నిబంధనను గురించిన చిత్తరు చూడబోతున్నాము ఇందులో దైవ నిబంధనకు అసలు అర్థమేదో మనకు శుభోధకమవుతుంది ఇదొక పరిశుద్ధ సంకేతం గుర్తు చిహ్నం దృశ్యమానమైన వస్తుపాఠం వాస్తవ సత్యం పన్నెండు పదమూడు వచనాలు దేవుడన్నాడు నేను చేస్తున్న ఈ నిత్య నిబంధనను ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటాను నాకు మీకు మీతో కూడా ఉన్న సమస్త జీవరాశులకు మధ్య తరతరాలకు నేను ఏర్పరచే నిబంధనకు గుర్తు ఇదే మేఘములో నా ధనుస్సును ఉంచాను అది నాకు భూమికి మధ్య నిబంధనకు గుర్తు ఇది మేఘధనుస్సు అనగా వరదగూడు ఇదొక సాంకేతిక సత్యం సత్య సంకేతం దేవుడు ఇంకా మాట్లాడుతూ అన్నాడు భూమిపైకి నేను మేఘమును రప్పించినప్పుడు ఆ ధనుస్సు మేఘములో కనపడుతుంది అప్పుడు నాకు మీకు సమస్త జీవరాశులకు మధ్య ఉన్న నా నిబంధనను జ్ఞాపకం చేసుకుంటాను గనుక సమస్త శరీరులను నాశనం చేయడానికి అలా ప్రవాహంగా నీళ్లు రావు ఆ ధనుస్సు మేఘంలో ఉంటుంది నేను దానిని చూచి దేవునికి భూమి మీద ఉన్న సమస్త శరీరులలో ప్రాణమున్న ప్రతిదానికి మధ్య ఉన్న నిబంధనను నేను జ్ఞాపకం ఉంచుకుంటాను మరిచిపోను నేను ఆ మేఘధనుస్సును చూస్తాను అంటున్నాడు దేవుడు చూడడమే కాదు జ్ఞాపకముంచుకుంటాను అంటున్నాడు చూచేది దేవుడు నీవు కాదు నేను కాదు దేవుడే స్వయంగా అది చూస్తాడు అది నోవుతోనే కాదు మానవ సంతతితో సమస్త సృష్టితో దేవుడు చేసుకున్న నిబంధన ఈరోజున మనం ఈ మేఘధనుస్సును వరద చూచినప్పుడెల్లా దేవుడు చేసిన ఈ నిబంధన జ్ఞాపకమొస్తుంది మేఘధనుసు నాటి నుండి నేటి వరకు మనకు గొప్ప జ్ఞాపిక దేవుడు మనకు నిబంధన దేవుడని మన మాయనకు నిబంధన ప్రజలమని గుర్తు చేసే అర్థవంతమైన సంకేతం ఈ మేఘధనుస్సు వర్షంలో మేఘధనుసు ఉంటుందని నాకు తెలుసు భళ్ళున తెలవారగానే బిందువులే ఉండవు దేవునికి స్తోత్రం దేవుడు నోవహుతో అన్నాడు నాకు భూమి మీద ఉన్న సమస్త శరీరులకు మధ్య నేను స్థిరపరచిన నిబంధనకు గుర్తు ఇదే మేఘధనుస్సులో సంస్కార సంకేతమున్నది దేవుని వాగ్దానాలను స్ఫురణకు తెచ్చే దృశ్యమాన సంకేతమిది ఉదాహరణకు పస్కా పండుగ ఇత్తడి సర్పం గిద్యోను కోరిన గొర్రె చర్మం ఉన్ని అందాక ఎందుకు ఈ రోజున బాప్తిస్మము ప్రభురాత్రి భోజనము ఇవన్నీ చిహ్నితములైన సంకేతాలే దేవుని కృపానేత్రము మన విశ్వాస నేత్రము ఈ రెండు కన్నులు కలుసుకునే సంధిస్థానం ఆధ్యాత్మిక సంస్కారాలు ఈ మేఘధనుస్సును చూచినప్పుడెల్లా అదే జరుగుతుంది ఈ సంకేతంతో ముడిపడి ఉన్న వాగ్దానాన్ని విశ్వాసం చేపట్టడం జరుగుతుంది సంకేతం సూచించే సత్యం ముఖ్యం వాగ్దానమందు విశ్వాసం లేనప్పుడు సంకేతం మూగబోతుంది అది మనకు నిశ్చయత కలిగించజాలదు సంకేతం సత్యం ఈ రెండూ చేయబడి ఉంటాయి దేవుడు వాగ్దానం చేసి ఆ వాగ్దానానికి ఒక సంకేతం ఇస్తాడు ఈ సంకేతం దేవుని వాగ్దానానికి ఆయన పెట్టిన సంతకం అన్నమాట నోవకు నిర్మించిన బలిపీఠానికి మేఘధనుసు ఆమోద సంకేతం అంటే దేవుడు అంటున్నాడు దాన్ని నేను చూస్తాను జ్ఞాపకం ఉంచుకుంటాను ఒక ప్రయాణికుడు విమానంలో ప్రయాణం చేస్తూ ఉండగా అకస్మాత్తుగా తుఫాను ముంచుక వచ్చింది సూర్యరశ్మి గుండా ఉవ్వెత్తుగా విమానం ఎగురుతూ ఉండగా ఇంతలో మేఘాల గుండా వరదగూడు మేఘధనుస్సు కనిపించింది అది వర్తులాకారంలో ఉంది ఈ ప్రయాణికుడికి అలనాటి నోవహుకు కలిగినంత ఆదరణ కలిగింది దేవుని జ్ఞాపికలకు దేవునికి ఎంతో కృతజ్ఞలం పద్దెనిమిదో వచనం నుండి విషాదకరమైన చీకటి ఘడియలు నోవహు వ్యక్తిగత జీవితంలో పొడసూపినవి ఇది వింటుంటే మనకెంతో బాధ అనిపించక మానదు దేవుని హృదయం ఎంతో గాయపడిన ఉదంతమిది జలప్రలయం వచ్చింది పాపులెందరున్నారో వారందరూ జలప్రలయంలో నశించారు గనుక పాపమనేది ఇక లేదు అందామా ఇప్పుడు జాగ్రత్తగా వినండి పద్దెనిమిదో వచనం ఓడలో నుండి వచ్చిన నోవహు కుమారులు షేము హాము యాపెతు అనేవారు హాము కనానుకు తండ్రి ఈ ముగ్గురు నోవహు కుమారులు వీరి సంతానం భూమి ఎందు అంతటా వ్యాపించింది షేము హాము యాపెతు మూడు పేర్లు సరే మరి హాము కుమారుడైన ఖనాను పేరు ఇక్కడ ఎందుకు చెప్పబడినట్లు దీనికి కారణాలున్నాయి గమనించాలి మోషే ఈ చరిత్ర రాస్తున్నప్పుడు భూమిలో ఇష్రాయేలియులు ప్రయాణం చేస్తున్నారు ఈ కణానీయులపై దేవుని శాపం ఉంది ఈ వైనం ఇష్రాయేరియులు తెలుసుకుని ఉండడం మంచిదని మోషేకు తోచింది అది దేవుని నడుపుదలే వేరేమీ కాదు నోవహు వ్యవసాయం చేయనారంభించి ద్రాక్ష తోట వేశాడు పిమ్మట ద్రాక్షరసము తాగి మత్తుడై తన గుడారంలో వస్త్రహీనుడై పడి ఉన్నాడు నోవహు ఎలాంటి పాపం చేశాడో చూడండి నోవహు తప్ప తాగాడు అది పాపం అతని పాపాన్ని ఎవరూ సమర్థించే ప్రయత్నం చేయకండి ద్రాక్షరసపానమత్తుడు అలా తాగడం పాపమా అంతకుముందు ఎవరూ అలా తాగి ఉండలేదు అది పాపమని చెప్పబడి ఉండలేదే అని కొందరు వాదిస్తారు జలప్రలయానికి ముందు శీతోష్ణస్థితుల ప్రభావం వల్ల ద్రాక్షరసం పొంగేది కాదని అదే అలవాటు చొప్పున తెలియక తాగి మత్తుడయ్యాడని మరో విచిత్రవాదం అదంతా అలా ఉంచండి అప్పుడు నోహవుతో కొత్త ఆరంభం అంతా కొత్త అయితే పాపం పాతదే అది వారిలోకి వచ్చిన పాత సరుకు ఆ పాప పర్యవసానం ఎలా ఉందో చూతుడుగాని అప్పుడు కణానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండడం చూచి బయట ఉన్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపాడు అప్పుడు షేము యాపెతు వస్త్రమొకటి తీసుకొని తమ ఇద్దరి భుజాల మీద వేసుకొని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పారు వారి ముఖములు తట్టు ఉండడం వల్ల తమ తండ్రి దిశములను చూడలేదు అప్పుడు దేవుడు ఏమన్నాడో వినండి దేవుడు అన్న ఈ మాటే నోవహు నిబంధనావళిలో భాగమైపోయింది ఇరవై ఐదో వచ్చినం నోవహు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకొని అన్నాడు కణాను శపింపబడిన వాడై తన సహోదరులకు దాసాను దాసుడవుతాడు కణాను శాపగ్రస్తుడగునుగాక శాపం నోవగు హామును శపించలేదు హాము శాపం ఏమిటి అది నల్ల జాతులకు వర్తిస్తుందా నల్లజాతులు తెల్ల జాతులు అనే విభజన అర్ధరహితమైనవి చర్మం రంగును బట్టి మానవుని పాపాన్ని అంచనా వేయటం తప్పు హామును నోవకు శపించలేదు అయినా హాము పేరెత్తకుండా కణాను పేరెత్తి శపిస్తాడేమిటి అంటారా గమనించండి దేవుడు చెప్పని దాన్ని ఎందుకు ఊహించాలి ఈ సందర్భంలో మనం నేర్చుకోవలసిన చరిత్ర పాఠం ఒకటి ఉంది రెండు గొప్ప జాతులు చరిత్రలో మొట్టమొదటివి ఇవి హామీయ జాతులు బబులోను ఈజిప్టు జాతులు హాము సంతతి నోవహు చేసిన పాపాన్ని ఎందుకు దేవుడు గ్రంథస్థం చేశాడు ఎందుకంటే దేవుడు వాస్తవాన్ని కప్పిపుచ్చడు ఉన్నది ఉన్నట్లే రాస్తాడు నోవహు పాడు చేసిన మనవాడేలే ఈ సంగతి దాటేద్దాము అని దేవుడు అనుకోడు నోవహుకు గొప్ప కథానాయకుడుగా ప్రచారం ఇవ్వాలని అతని పాపాన్ని దాచిపెట్టడు దేవుడు వాస్తవాన్ని ఖచ్చితంగా చిత్రించి మనకిచ్చాడు ఎందుకనగా ఆయన వెలుగు ఆయన ఎందు చీకటి దాగదు మోషే కాలంలోనే కణాను భూమిలో ప్రవేశించాలని దేవుని ఆశయం కణాను మీద శాపం నిలిచి ఉందని ఇష్రాయలీయులు తెలుసుకోవాలి ఆ జాతి మీద దేవుని తీవ్ర శాపం నిలిచి ఉంది పాత నిబంధన అంతా చదివితే ఈ సత్యం ఎవరికైనా బోధపడుతుంది సమకాలీన చరిత్రను పరిశోధించిన ఈ సత్యం ఇట్టే తెలిసిపోతుంది దేవుని ప్రవచనాత్మకమైన తీర్పు ఎలా నెరవేరుతున్నదో చరిత్ర విద్యార్థులు తెలుసుకోవాలి నేర్చుకోవాలి కణానీయులు ఇప్పుడు అంతరించిన జాతి మరో మాట రోమాపత్రిక పదిహేను అధ్యాయం నాలుగో వచనం ఓర్పు వలన లేఖనము వలని ఆదరణ వలన మనకు నిరీక్షణ కలగాలని పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలిగే నిమిత్తము వ్రాయబడి ఉన్నాయి శరీరం ఎంతో బలహీనమైందని మనము గ్రహించటానికి ఇదంతా దేవుడు మన కోసం రాయించాడు ప్రభు అన్నాడు ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం గలతీ పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనం స్పష్టంగా చెబుతోంది ధర్మశాస్త్రక్రియల మూలమున ఏ శరీరీ నీతిమంతుడని పరిగణింపబడడు గదా అందుకే దేవుడు ఇక్కడ మనకు నోవహు జీవితాన్ని చూపుతున్నాడు ఎంత గొప్ప మనిషైనా పతనం చెందే ప్రమాదం ఉందని అందుచేత ఆధ్యాత్మిక జాగ్రత్త కలిగి బతకాలని హెచ్చరించడానికి ఇది రాయించాడు నోవకు పాపం చేశాడు తాగాడు చేయకూడని పనిచేశాడు ఒకవేళ నీవు దేవుని బిడ్డవు నీవు తాగకపోవచ్చు నోవహు పాపం లాంటిది కాదు మరేదో చేసి నోవహు బాధ పెట్టినంతగా అంతకంటే ఎక్కువే నీవు నీ ప్రభు హృదయాన్ని గాయపరచవచ్చు నోవహు పాపం చేశాడు క్రైస్తవులు కూడా పాపం చేస్తున్నట్లు వింటూ ఉంటాము అప్పుడేమవుతుంది వారి రక్షణ పోతుందా రద్దవుతుందా నోవహు ఘోర పాపం చేశాడు నిజమే దాని ఫలితం అనుభవించక తప్పదు అది కూడా నిజమే అతని రక్షణ పోదు రక్షణానందం పోతుంది గనుక జాగ్రత్త అంతటా నోవహు అన్నాడు షేము దేవుడైన యహోవా స్థుతింపబడునుగాక కణాను అతనికి దాసుడవుతాడు దేవుడు యాపెతును విశాలపరుస్తాడు అతడు షేము గుడారములో నివసిస్తాడు అతనికి కణాను దాసుడవుతాడు గమనించాలి మోషేకు దేవుడు ఈ దర్శనం ఇచ్చిన తరువాత అనగా ఈ ప్రత్యక్షం అనుగ్రహించిన తరువాత ఇష్రాయలియులను మోషే కణానుకు నడిపించాడు ఇస్రాయలియులు షేమ్ సంతతి బబులోను ఈజిప్టు హామ్ సంతతి మిగతా జాతులు యాపెతు సంతతి ఆ జలప్రవాహము గతించిన తరువాత నోవహు మూడు వందల యాభై ఏండ్లు బ్రతికాడు నోవహు బ్రతికిన రోజులు తొమ్మిది వందల యాభై ఏండ్లు అప్పుడతడు మృతి చెందాడు ఆదికాండం తొమ్మిదో అధ్యాయం ఇంతటితో సమాప్తం ప్రభు అయిన యేసు సమృద్ధి కృప తండ్రి అయిన దేవుని శాశ్వత ప్రేమ పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసానందము నిత్యత్వము పర్యంతము మనకందరికీ తోడై ఉండునుగాక ఆమెన్